Stv news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న కాలనీ వాణినగర్ మూడు వందల ఇరవై మూడు, మూడు వందల ఇరవై నాలుగు, మూడు వందల ఇరవై తొమ్మిది సర్వే నెంబర్లో నిర్మించిన అక్రమ నిర్మాణాలను తొలగిస్తున్న హైడ్రా రెవెన్యూ మున్సిపల్ అధికారులు. అక్రమంగా నిర్మించిన ఈ నిర్మాణాలు ఆంధ్రప్రదేశ్ పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డికి చెందినవని వినికిడి. ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా గట్టి పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు.
Media media.
మొత్తం రూమ్లు వేసిండు చిన్న చిన్నవి.
ఆ చూడు ఆయన.
అదన్నా ఒక్క వీడియో కూడా వేయవా?
Survey number.
Ameenpur మండలంలోని అమీన్పూర్ రెవెన్యూ పరిధిలోకి వస్తుందంటే three twenty three, three twenty four, three twenty nine ఈ మూడు సర్వే నెంబర్లలో సుమారుగా ఇరవై రెండు ఎకరాల భూమి ఇది. దీంట్లో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఏదైతే కాంపౌండ్ వాళ్ళు ఏ కన్స్ట్రక్షన్ హౌస్ ఏదైతే వస్తుందో అది ఈరోజు డిమాలిషన్ చేయడం జరిగింది. బఫర్ జోన్ పట్టాలైన్ అయినా కూడా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో కన్స్ట్రక్షన్ కట్టకూడదు కాబట్టి కన్స్ట్రక్షన్ ఉన్న ఏరియాని డిమాలిష్ చేయడం జరిగింది.
ఈరో ఈరోజు ఎన్ని డిమాలిష్ చేశారు మేడం?
ఇక్కడ ఈ ఏరియాలో ఉన్నటువంటి కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ చేశాం ఈ సర్వే నెంబర్
మేడం ఎన్ని గుర్తించారు మేడం అమీన్పూర్లో? అమీన్పూర్లో ఎన్ని గుర్తించారు మేడం అక్రమాలు?
జరుగుతుంది. అది రెగ్యులర్ ప్రక్రియ కాబట్టి రెగ్యులర్ జరుగుతూనే ఉంటుంది. గుర్తించడం, కూలగొట్టడం జరుగుతుంది.
ఓకే.
ద్వారా అమీన్పూర్ పెద్ద చెరువులో ఉన్నటువంటి ఎఫ్టిఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్నటువంటి కాంపౌండ్ వాల్స్, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి షెడ్స్, ఇవన్నీ కూడా బఫర్ జోన్లో ఉన్నటువంటి షెడ్స్ అన్నింటిని కూడా ఈరోజు సర్వే చేసి ఇక్కడ అవన్నిటిని కూడా తీసిపెట్టడం జరిగింది. ఈరోజు హైడ్రా ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ఎంక్రోచ్మెంట్స్ అన్ని కూడా తీసేసి మళ్ళీ చెరువుని యథాప్రకారం దాన్ని ఇదివరకు గతంలో ఏ విధంగా చెరువు ఉందో దాన్ని పునరుద్ధరణ చేయడానికి చర్యలు కూడా ముందు ముందు తీసుకోవడం జరుగుతుంది.
అంటే ముందుగా వాళ్ళకి నోటీస్ ఏమైనా జారీ చేయడం జరిగిందా సార్?
ఈరో
అసలు ఎంత మొత్తం ఎక్స్టెండ్ ఎంత సర్వే నెంబర్?
అమీన్పూర్ మండలంలోని అమీన్పూర్ రెవెన్యూ పరిధిలోకి వస్తుందంటే three twenty three, three twenty four, three twenty nine ఈ మూడు సర్వే నెంబర్లలో సుమారుగా ఇరవై రెండు ఎకరాల భూమి ఇది. దీంట్లో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఏదైతే కాంపౌండ్ వాళ్ళు ఏ కన్స్ట్రక్షన్ హౌస్ ఏదైతే వస్తుందో అది ఈరోజు డిమాలిషన్ చేయడం జరిగింది. బఫర్ జోన్ పట్టాలైన అయినా కూడా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో కన్స్ట్రక్షన్ కట్టకూడదు కాబట్టి కన్స్ట్రక్షన్ ఉన్న ఏరియాని డిమాలిష్ చేయడం.
ఈరో ఈరోజు ఎన్ని డిమాలిష్ చేశారు మేడం?
ఇక్కడ ఈ ఏరియాలో ఉన్నటువంటి కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ చేశాం.
మొత్తం.
మేడం, ఎన్ని గుర్తించారు మేడం అమీన్పూర్లో?
సర్వే నెంబర్
అమీన్పూర్లో ఎన్ని గుర్తించారు మేడం అక్రమాలు?
జరుగుతుంది, అది రెగ్యులర్ ప్రక్రియ కాబట్టి రెగ్యులర్ జరుగుతూనే ఉంటుంది. గుర్తించడం, కూలగొట్టడం జరుగుతుంది.
ఓకే.